కుప్పం రైల్వే స్టేషన్ సమీపంలో మూతపడిన రైల్వే గేటు వద్ద లైట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పనులను చేపట్టిన MLC భరత్. చిత్తూరు జిల్లా కుప్పం రైల్వే స్టేషన్ సమీపంలో మూతపడిన రైల్వే గేటు వద్ద లైట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి చర్యలు చేపట్టినట్లు MLC భరత్ పేర్కొన్నారు. కుప్పం పట్టణంలోని రైల్వే గేటు మూసివేతతో ప్రజలు పడుతున్న కష్టాలను రైల్వే DRM యోగేష్కు MLC భరత్ వివరించారు. లైట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా సుమారు 6 కోట్లతో బ్రిడ్జ్ నిర్మాణం పనులను చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో సాయిమాతా సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు జగదీష్ బాబు, కౌన్సిలర్ సోము మరియు తదితరులు పాల్గొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.